శారదాదేవి కరుణించవే తల్లి, అడిగిన వరమిచ్చి దీవించవే అమ్మా. శారదాదేవి కరుణించవే తల్లి, అడిగిన వరమిచ్చి దీవించవే అమ్మా. చేతని భుని చలువార మ్రోగించి కువలయమును మేలు కొలుపు తల్లి. మల్లెపూల వంటి మాటలు మాలోనా నిలుపుమమ్మా ఎప్పుడు పలుకులమ్మా, నిలుపుమమ్మా ఎప్పుడు పలుకులమ్మా. శారదాదేవి కరుణించవే తల్లి, అడిగిన వరమిచ్చి దీవించవే అమ్మా. సర్వజగములకు తల్లివి నీవే, ఆదియు అంతము అన్నియు నీవే. సర్వజగములకు తల్లివి నీవే, ఆదియు అంతము అన్నియు నీవే. రాగమయీ అనురాగమయీ కరుణామయినుము కరుణించవే తల్లి. శారదాదేవి కరుణించవే తల్లి, అడిగిన వరమిచ్చి దీవించవే అమ్మా, దీవించవే అమ్మా. తాదింత దింతా దింతక మ్రోగే ముదంగం సరిగమ పదని సవీనానాదం. కళ్యాణి రాగానా నే పాడనా, పాడిమై మరచి నిన్ను కొలువనా. కళ్యాణి రాగానా నే పాడనా, పాడి మై మరచి నిన్ను కొలువనా. శారదాదేవి కరుణించవే అమ్మా, అడిగిన వరమిచ్చి దీవించవేవమ్మా. చేతని భుని చలువార మ్రోగించి కువలయమును మేలు కొలుపు తల్లి. మల్లెపూల వంటి మాటలు మాలోనా నిలుపుమమ్మా ఎప్పుడు పలుకులమ్మా. మల్లెపూల వంటి మాటలు మాలోనా నిలుపుమమ్మా ఎప్పుడు పలుకులమ్మా. శారదాదేవి కరుణించవే తల్లి, అడిగిన వరమిచ్చి దీవించవే అమ్మా. శారదాదేవి కరుణించవే తల్లి, అడిగిన వరమిచ్చి దీవించవే అమ్మా, దీవించవే అమ్మా.